నా వాయిస్ కొంచెం తడబడుతుంది, నాకు పక్షవాతం వచ్చింది, నన్ను కొంచెం మన్నించండి. జ్యూసీ జ్యూసీ బొట్టి చేపల కూర రెడీ. బాగుంది. ఈ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ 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 చేయండి, కామెంట్ పెట్టండి. నేను మొదటి వీడియో చేస్తున్నా. మీ మీ ఆశీర్వాదాలు ఇవ్వండి. మా ఛానల్ పేరు VAISHNAVI KRISHNA VLOGS. లేకపోతే నా handle at the at the rate of Daripalli four five six కొడితే నా ఛానల్ వస్తుందండి. సరే అండి, హాయ్ అండి, అందరూ నమస్తే అండి. బాబా చాలా ఉంది. ఇప్పుడు కూర మొదలు పెడదాం.
పొయ్యి వెలిగించాను, గిన్నె పెడతాను. ఎండు చేపలు వీటిని నత్తలు అంటారు. వీటిని బాగా మంచిగా దోరగా వేయించాలి.
ఇప్పుడు వంట ప్రాసెస్లో వెళ్తున్నా.
వేయించిన వేయించిన తర్వాత ఈ చేపలు తలకాయలు పొట్ట తీ తీయాలి. తీసినాక నీళ్ళలో మంచిగా శుభ్రపరచాలి. దాంట్లో ఉండే ఇసుక మలినాలు ఉంటే తెరుగు తొలగిపోతాయి. అది తీయాలి. తీసినాక బాగా శుభ్రపరచాలి. అల్లం ఎప్పటికప్పుడు అంటే ఫ్రెష్గా వేయాలి. వేస్తే రుచి బాగా వస్తుంది. ఈ పావు చెంచాడు నూనె పోయాలి. నూనె మరిగింది. కోసి కోసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా.
ఉల్లిగడ్డలు బాగా వేగినాయి. తర్వాత పక్కన పెట్టుకున్న వట్టి చేపలు వేయాలి. ఇవి కూడా బాగా ఎర్రగా వేయించాలి. ఎండు చేపలు వేగినాయి. అల్లం వేస్తున్నా, ఒక చెంచా అల్లం వేస్తున్నా. బాగా కలపాలి. మంచిగా పచ్చివాసన పోయే వరకు వేగించాలి. ఒక టూ మినిట్స్ చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు టమాటాలు వేయాలి. బాగా బాగా కలపాలి. ఇప్పుడు సరిపోను ఉప్పు చేర్చాలి, వేయాలి, వేసి కలపాలి. టమాటాలు బాగా వేగాలి. మెంతికూర వేయాలి. మెంతికూర కూడా బాగా వేగించాలి.
కూరకు సరిపోను కారం చేర్చాలి. కూర మొత్తం కలిసే వరకు బాగా కలపాలి. కారం మగ్గింది. కొద్దిగా ఒక హాఫ్ చెంచా మసాలా వేస్తున్నా. కూర ఉడికింది. నూనె కూడా తేలింది. నూనె తేలితే కంపల్సరీ ఇక కూర ఇక ఉడికినట్టే అనుకోవాలి. స్టవ్ మంట ఆపివేసిన, గిన్నె పక్క పెడుతున్నా, వేస్తున్నా. కూర మొత్తం కలిసే వరకు కలపాలి. అంతే, పొట్టి చేపల అంటే నత్త చేపల కూర రెడీ. ఇప్పుడు టే టేస్ట్ చేస్తున్నా.